హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఊరిలో అయితే పెద్ద పెద్ద వాకిట్లు ఉంటాయి, అందంగా ముగ్గులు పెట్టుకుని అందంగా అలంకరించుకుంటాము. మరి సిటీలో చిన్న చిన్న వాకిట్లు ఉంటాయి, చిన్నగా ముగ్గు పెట్టుకోవాలి. ఆ చిన్న ముగ్గుమ్మాన్ని, చిన్నగా ముగ్గుని అందంగా అలంకరించుకోవచ్చు. ప్రతిరోజు మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా అంటే, ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా మీ ఇంట్లో, పూజ ఉందా అని అడుగుతారు. సో ఎందుకు అంటే నేను నా గుమ్మాన్ని ప్రతిరోజు అలా అలంకరించుకుంటాను. ఎక్కువ టైము తీసుకోను, అలాగనే పెద్ద పెద్ద ముగ్గులు పెట్టడానికి కూడా ఎక్కువ స్పేసు లేదు, ఎక్కువ ట్రై చేయను. చిన్న ముగ్గునే ఇలా అందంగా రెడీ చేసుకుంటాను. ఈరోజు నా ముగ్గును మీకు వీడియోలో చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఏ ఇంటికైనా ఏ సింహద్వారానికైనా కళ తీసుకొచ్చేది ఏంటంటే అది ముగ్గేనండి. మనం లోపల ఎన్ని పూజలు చేసుకుని ఎంత అలంకరించి పూజ చేసుకున్నా సింహద్వారం అనేది అందంగా కలకలలాడితే మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది, వచ్చిన వాళ్ళు కూడా చాలా నిండుగా ఉంది అనిపిస్తుంది గుమ్మము. ఇంకా చిన్న చిన్నగా ముగ్గు పెట్టుకున్న తర్వాత ఏ పసుపు ఏ కుంకుమ. సో నేను పసుపు కుంకుమ అనేది వెయ్యను, ఎందుకంటే ఎక్కువ పిల్లలు తొక్కుతూ ఉంటారు, మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ చీపురుతో తుడవాలి, అది నాకు మంచిగా అనిపించదు. పసుపు కుంకుమ అనేది తొక్కడం కూడా కరెక్ట్ కాదు, అందుకనే yellow colour colour red colour colour వేసి ఇలా అలంకరించుకున్నాను. ఎలా ఉంది నా గుమ్మము? నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye.